ప్రభుత్వం నుంచి బిల్లులు వస్తాయనే నమ్మకంతో అప్పులు చేసి గ్రామాల్లో అభివృద్ధి పనులు చేపట్టిన తాజా మాజీ సర్పంచ్ల పరిస్థితి పలుచోట్ల దీనంగా మారింది. బిల్లులు రాక సొంత ఆస్తులు అమ్ముకొని రోడ్డు మీద పడ్డ పరిస్థితి నెలకొంది. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం మైసమ్మవాగు తండా తాజా మాజీ సర్పంచ్ లావణ్య కుటుంబం నిలువ నీడలేక సర్కారు బడిలోనే ఆశ్రయం పొందుతోంది. రెండు వేల పంతొమ్మిదిలో బీఆర్ఎస్ నుంచి సర్పంచ్గా ఎన్నికైన లావణ్య బిల్లులు తర్వాత వస్తాయనే నమ్మకంతో అప్పులు చేసి గ్రామంలో అభివృద్ధి పనులు చేపట్టారు. తీరా బిల్లులు రాక అప్పుల భారం పెరగటంతో ఉన్న రెండెకరాల భూమిని విక్రయించి కొన్ని అప్పులు తీర్చారు. అయినా అప్పులన్నీ తీరకపోగా ఉన్న సొంత ఇల్లు కూలిపోయింది. దీంతో లావణ్య కుటుంబం మూతబడిన ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో తలదాచుకుంటోంది. ఐదేళ్లు గ్రామానికి నిస్వార్థంగా సేవ చేసిన తమకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం స్పందించి తమకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని, పెండింగ్లో ఉన్న బిల్లులు చెల్లించాలని వేడుకుంటున్నారు.
చిన్న గ్రామ పంచాయతీ అయిన మాది ట్రాక్టర్ ఈఎంఐలకు అటు ఇటు సరిపోక, డీజిల్కు కరెంటు బిల్లులకు సరిపోక మేము అప్పుల పాలై కొంచెం రోడ్డు మీద పడడం జరిగింది. మేము అభివృద్ధి పనులకు చేసి కరెక్ట్ టైంకు బిల్లులు రాక మేము వ్యవసాయ భూమి కూడా రెండు ఎకరాలు అమ్ముకోవడం జరిగింది. అది అమ్ముకున్నా కానీ అప్పులు తీరక మూతపడ్డ స్కూల్ ప్రభుత్వ స్కూల్ ఉంటే పర్మిషన్ తీసుకుని ఏదో కొంచెం మేడం రిక్వెస్ట్ చేసుకుని ఇక్కడ ఉండడం జరిగింది. ఈ స్కూల్లో ఉంటే కూడా వెంటనే మీరు కాల్ చేయాలి అని చెప్పేసి మాట్లాడుతారు. సార్, మేము ఊరికి ఐదేళ్ళు అభివృద్ధి చేసినాం, తక్షణమే పెండింగ్ బిల్స్ మాకు రిలీజ్ చేయాలి, మాకు న్యాయం చేసే ప్రయత్నం చేయాలి. ఈ స్కూల్లో నుండి కూడా కాల్ చేయమని ఫోర్స్ చేస్తారు. ఇది కూడా కొంచెం DO గారు కొంచెం చూడాలి, ప్రభుత్వం నుండి కలెక్టర్ నుండి ఏమైనా స్పందన రావాలని కోరుకుంటున్నాం.
ఇవన్నీ చేయడం వల్ల అప్పుల పాలైనం. రెండు ఎకరాల భూమి అమ్మడం జరిగింది. అయినా కూడా అప్పులు తీరలేదు. ఇంకా పది లక్షలు రావాలి. ఇందిరమ్మ ఇల్లు కూడా అప్లై చేసినాం. అయినా కూడా పార్టీ వేరని కూడా మాకు ఇల్లు ఇయ్యమని అంటుర్రు. డైరెక్ట్ ఇల్లు ఇత్తలేరు. మాకు ఇల్లు కావాలి, ప్లస్ బిల్లులు రావాలి. నాకు చిన్న చిన్న పిల్లలు ఎక్కడ పోయి వానలు కూడా ఉండడం లేదు.